సిపిఐ (ఎం ఎల్) లిబరేషన్ సంఘం ఆదివాసీ సంఘర్ష మోర్చా ఆధ్వర్యంలో పర్లాకిమిడి పట్టణంలో సోమవారం ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ కాలేజీ కూడలి నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు సాగింది. అనంతరం తమ యొక్క పలు డిమాండ్లు పరిష్కరించాలంటూ కలెక్టర్ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. నాయకుడు తిరుపతి గమాంగ్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పనుల్లో ఏడాదికి రెండు వందల రోజులు పని కల్పించడంతో పాటు దినసరి వేతనం రూ ఆరు వందలు ఇవ్వాలని, వికలాంగు వృద్ధాప్య పింఛను రూ ఐదు వేలు చేయాలని, రేషన్ కార్డులు ఉన్నవారికి యాభై కిలోల బియ్యం అందజేయాలని పలు డిమాండ్లతో ముఖ్యమంత్రికి లేఖ రాసిన వినతి పత్రాన్ని కలెక్టర్ విజయ్ కుమార్ దాస్కి అందజేశారు.
ଦାବି ଆମର ଦାବି।
ପ୍ରଧାନମନ୍ତ୍ରୀ ଆବାସ ଯୋଜନାରେ ପାଞ୍ଚ ଲକ୍ଷ ଟଙ୍କା ଯୋଗାଇ ଦେବା ଆମର ଦାବି।
ଆମର ଦାବି, ଆମର ଦାବି।
ଆମର ଦାବି ସରକାର ତୁମେ ମାନି ନିଅ।
ମାନି ନିଅ, ମାନି।
ଜଙ୍ଗଲଜାତ ଦ୍ରବ୍ୟ କିଣିବା ଆମର ଦାବି। నా పేరు తిరుపతి గొమాంగో, ఆదివాసీ సంఘర్ష మోర్చా రాష్ట్ర నాయకుడు. ఇప్పుడు పదిహేడు డిమాండ్ పట్టుకుని మనం మోహనచరణ మాఝీకి కలెక్టర్ తరఫున మనం ఒక మెమోరాండం మనం ఇచ్చాం. మెయిన్లీ పేదోళ్ళు ఉన్నారు, ఎంజీఎన్ఆర్జీ పనిలో ప్రతి పేదోళ్ళకి రెండు వందలు డే వర్క్ ఇవ్వాల, ప్రతిరోజు ఆరు వందలు రేట్లో డబ్బు ఇవ్వాల. తర్వాత ఆదివాసీ వాళ్ళకి రేషన్ కార్డ్ ఎవరి దగ్గర ఉంది ఆ వాళ్ళకి ఫిఫ్టీ కేజీ రైస్ బియ్యం ఖచ్చితంగా ఇవ్వాల. బుడాబుడి పెన్షన్ దొరకడం లేదు, వెయ్యి రూపాయలు దొరుకుతుంది. మనం డిమాండ్ చేస్తున్నాము ఐదు వేలు డబ్బు కన్ఫర్మ్ ఇవ్వాల. ప్రభుత్వం చెప్పింది మూడు వందల యూనిట్ విద్యుత్ ఇవ్వాల, కానీ ఇప్పుడు ఇవ్వడం లేదు. మనం డిమాండ్ చేస్తున్నాము కన్ఫర్మ్ మోహనచరణ మాజికి మనం చెప్తున్నాము మూడు వందలు యూనిట్ మనం పేదోళ్ళకి విద్యుత్ ఇవ్వాల. అదర్ సైడ్లో ఆదివాసీ వాళ్ళు ఉన్నారు, బెత్తపడలో రెండు వందల ఇల్లు పట్ట ఇయ్యాల. ఉప్పులాడలో ఫోర్టీ ఇల్లు ఉన్నారు ఆదివాసీ వాళ్ళు, ఆ వాళ్ళకి పట్ట ఇయ్యాల. చాలా రోజుల నుంచి ఈ గజపతి జిల్లాలో ప్రభు పూర్వం నుంచి ఉన్నారు, కానీ పట్ట దొరకడం లేదు. కొండా ప్రాంతంలో పట్టా దొరకలేదు, ఇల్లు పట్టా దొరకలేదు. కన్ఫర్మ్ ఈ ఈ అన్ని సదుపాయ ప్రభుత్వం చెయ్యాల. బబితమ్మ సబర ఉంది, ఆ మీద కేసు ఇచ్చారు, కానీ విరోధ మీద పోలీసు యాక్షన్ చేయడం లేదు. గరబందో గొండహతిలో ఒక ఆదివాసి పాప అతను మళ్ళా ఎఫ్ఐఆర్ ఇచ్చారు, రిజిస్టర్ అయింది, కానీ గిరప్ చేయడం లేదు. ఈ టోటల్ మీద మనం డిమాండ్ చేస్తున్నాము, కన్ఫర్మ్ ప్రభుత్వం చేయాలి, లేకపోతే పోరాటం జరుగుతుంది.